యుద్ధభూమిలో ఒక్కసారి కూడా ఓడిపోని విజయనగర సామ్రాజ్య సింహం శ్రీకృష్ణదేవరాయలు. ఆయన తన జీవితంలో అత్యంత కఠినమైన, బహుశా గెలవడం అసాధ్యమైన ఒక పోరాటాన్ని ఎదుర్కోవలసి వచ్చింది. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి. కత్తులు లేవు, సైన్యాలు లేవు, కేవలం ఒక మనిషి తన మనసుతో కాలంతో చేస్తున్న పోరాటం. అది ఒక చక్రవర్తి. ఆయన చివరి సవాలు ఎంత గొప్పదో, ఎంత వ్యక్తిగతమైనదో ఈ ఒక్క వాక్యం మన కళ్లముందుంచుతుంది. సరే మరి, ఇంతటి మహాచక్రవర్తి లోపల ఎలాంటి తుఫాను నడుస్తుందో చూద్దామా? బయటి ప్రపంచానికి కొండలా కనిపించినా ఆయన తనలో తాను ఎలాంటి సంఘర్షణను ఎదుర్కొన్నారో పరిశీలిద్దాం. ఆయన స్థాయిని ఒక్కసారి ఊహించుకోండి. ఆయన పేరు వింటే చాలు శత్రువుల గుండెల్లో వణుకు పుట్టేది. ఆయన ఒక్క మాట చెప్తే ఒక మహా సామ్రాజ్యం మొత్తం కదిలేది. ఆయన కేవలం రాజే కాదు, ఒక శకాన్ని నిర్మించిన శక్తి. అయితే జీవితంలో అతిపెద్ద దెబ్బ ఆయనకు యుద్ధభూమిలో తగల్లేదు, తన సొంత ఇంట్లోనే, తన కళ్ల ముందే తగిలింది. తన ఆశ, సామ్రాజ్యపు భవిష్యత్తు అయిన తన ఆరేళ్ల కుమారుడు యువరాజు తిరుమల రాయలు ఆకస్మికంగా మరణించారు. అది ఆయన గుండెలో ఎప్పటికీ మానని గాయాన్ని మిగిల్చింది. ఇక్కడ మనం చూస్తున్నది ఒక్క మనిషిని కాదు, ఒకే దేహంలో ఇద్దరిని. ఒకవైపు ప్రపంచాన్నే గడగడలాడించిన అజేయ చక్రవర్తి, మరోవైపు తన బిడ్డను కాపాడుకోలేకపోయాననే బాధతో కుమిలిపోతున్న ఒక తండ్రి. ఈ రెండింటి మధ్య నలిగిపోవడమే ఆయన ఎదుర్కొన్న అసలైన యుద్ధం. కాని కన్నీళ్లతోనే ఉండిపోతే ఆయన చక్రవర్తి ఎలా అవుతారు? దుఃఖాన్ని దిగమింగుకుని తన బాధ్యతను గుర్తుచేసుకున్నారు. సామ్రాజ్య భవిష్యత్తు కోసం ఆయనేం చేశారో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఆయన ముందున్న అతిపెద్ద ప్రశ్న ఇదే: తన తరువాత ఎవరు? ఈ సింహాసనం కోసం అన్నదమ్ములు కొట్టుకుంటారా? నెత్తురు పారుతుందా? తను ప్రాణం పెట్టి కట్టిన ఈ సామ్రాజ్యం కూలిపోతుందా? దీనికి సమాధానం కనుక్కోవాలి వెంటనే. అప్పుడే ఆయన ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. తన సవతి సోదరుడు అచ్యుతదేవరాయలను వారసుడిగా ప్రకటించారు. ఎందుకంటే అతను కేవలం బంధువు కాదు, మంచి పరిపాలనా దక్షత, సైనిక నైపుణ్యమున్నవాడు. అందుకే సామ్రాజ్యాన్ని నిలబెట్టగల సత్తా అతనికుందని రాయలు గట్టిగా నమ్మారు. చూసారా, తన తరువాత గొడవలు జరగకూడదు, గందరగోళం ఉండకూడదు, ఒక స్పష్టమైన దారి ఉండాలి. ఇది ఆయన తన ప్రజలకిచ్చిన ఒక భరోసా. ఒక రాజుగా తన బాధ్యతను చివరి శ్వాస వరకు ఎలా నిర్వర్తించాలో చేసి చూపించారు. ఇప్పుడు మనం ఆయన చివరి రోజుల గురించి కొంచెం వ్యక్తిగతంగా మాట్లాడుకుందాం. ప్రపంచాన్ని జయించిన చక్రవర్తి తన ప్రజలకు, తన నేలకు ఎలా వీడ్కోలు చెప్పారో చూద్దాం. ఇది చాలా నిశ్శబ్దమైన వీడ్కోలు.
ఆయనకి రాజుగా ఉన్నప్పట్నుంచి ఒక అలవాటుంది. అదేంటంటే అప్పుడప్పుడు మారువేషంలో ప్రజల్లోకి వెళ్ళిపోవడం, వాళ్ల కష్టసుఖాలు స్వయంగా తెలుసుకోవడం. తన చివరి రోజుల్లో కూడా అదే పని చేశారు. ఆ వీధుల్లో నడిచారు, రైతులు, వ్యాపారులు, కళాకారుల మాటలు విన్నారు. ఎందుకంటే ఆయన దృష్టిలో వాళ్లే తన సామ్రాజ్యానికి గుండె చప్పుడు. చనిపోయే ముందు ఒక రాజు చివరిగా ఏం ఆదేశిస్తాడు? బహుశా యుద్ధాల గురించి లేదా ఖజానా గురించి కావచ్చు. కాని కృష్ణదేవరాయలు అలా కాదు. ఆయన చివరి ఆదేశాలు దేవాలయాలను కాపాడండి, కవులను పోషించండి, రైతులను ఆదుకోండి అని. దీన్ని బట్టి అర్థమవుతోంది కదా ఆయన దృష్టిలో అసలైన సంపదేంటో. పదిహేను వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఆ మహాప్రస్థానం ముగిసింది. ఎలాంటి ఆర్భాటం లేకుండా, సైనిక వందనాలు లేకుండా, గుడిగంటల సవ్వడి మధ్య ఆయన నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు. కాని ఆయన కథ అక్కడితో ముగిసిందా? లేదు, అసలు కథ అప్పుడే మొదలైంది. సామ్రాజ్యాలు వస్తుంటాయి, పోతుంటాయి, రాజులు మట్టిలో కలిసిపోతారు. కాని కొందరి పేర్లు మాత్రం చరిత్రలో నిలిచిపోతాయి. కృష్ణదేవరాయల వారసత్వం అలాంటిది, కాలానికి అతీతమైనది. ఆయన మనకు ఏం వదిలివెళ్లారు చూద్దాం. ప్రపంచమంతా అబ్బురపడి చూసిన హంపీ నగరం, కోట్లాది మంది కడుపు నింపిన ఒక బలమైన ఆర్థిక వ్యవస్థ, సముద్రాలు దాటిన సైనిక శక్తి, అన్నిటికన్నా ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో సాహిత్యం, కళలు వెల్లివిరిసేలా చేసిన ఒక సాంస్కృతిక పునరుజ్జీవనం. ఈ రోజుకి కూడా హంపీకి వెళ్తే ఆ రాళ్లు ఆయన కథనే చెబుతున్నట్టనిపిస్తోంది. ముఖ్యంగా ఆ విఠల దేవాలయం, హజారా రామదేవాలయం, వాటి గోడలమీద చెక్కిన ప్రతి శిల్పం ఆయన వైభవాన్ని మన కళ్లముందుంచుతుంది. ఆయన చరిత్ర పుస్తకాల్లో కాదు, ఆ మట్టిలో, ఆ రాళ్లలో బతికే ఉన్నాడు. చాలామంది రాజులు వాళ్ళ కాలాన్ని పరిపాలిస్తారు, కాని కొందరు మాత్రమే కాలాన్నే శాసిస్తారు. కృష్ణదేవరాయలు అలాంటివారు. ఐదు వందల సంవత్సరాల తర్వాత కూడా ఆయన కథ మనల్ని ఉత్తేజపరుస్తోందంటే నిజమైన వారసత్వమంటే ఇదేనేమో. ఆయన కథ ఒక చక్రవర్తి వీడ్కోలు మాత్రమే కాదు, ఒక శకం ఎలా శాశ్వతంగా నిలిచిపోతుందో చెప్పే గాథ.